నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులోని జెన్కో thermal power plant ash pipe line పదహారవ తేదీ రాత్రి లీక్ అయ్యింది. లీకేజీ కారణంగా పైప్ లైన్ సమీపంలోని రొయ్యల చెరువులోకి బూడిద, బూడిదతో కలిసిన ఉప్పునీరు భారీగా చేరడంతో రొయ్యలు చనిపోయాయి. రొయ్యల చెరువుకు యజమాని రైతు పోకపూడి దశయ్య తెలిపిన వివరాల మేరకు శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి యాష్ పాండ్కి వెళ్లే పైప్ లైన్ రాత్రి పది గంటలకు లీక్ అయింది. భారీగా ఉప్పునీరు, బూడిద వేగంగా చిమ్మడంతో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది. సమాచారం ఇచ్చిన రాత్రి పన్నెండు గంటల వరకు ప్లాంట్ ఆపకపోవడంతో ఉప్పునీరు, బూడిద చెరువులోకి చేరి తీవ్ర నష్టం వాటిల్లిందని దశయ్య చెప్పారు. తన రెండున్నర ఎకరాల రొయ్యల చెరువులో ఉన్న రొయ్యలు చనిపోయాయని, సుమారు పన్నెండు లక్షల రూపాయలు నష్టం జరిగిందని రైతు వాపోయారు. తనకు జెన్కో అధికారులు న్యాయం చేయకపోతే ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదని రైతు దశయ్య ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన లీకేజీ పైప్లైన్కు మరమ్మతులు చేస్తున్నామని, రైతుకు జరిగిన నష్టాన్ని ఉన్నతాధికారులకు తెలియజేస్తామని యాష్ పాండ్ ఎస్సీ అరుణ్ కుమార్ తెలిపారు. జెన్కో యాష్ పాండ్ పైప్లైన్లు పూర్తిగా దెబ్బతిన్నాయని, ఇబ్బంది జరుగుతుందని ముందుగానే రైతులు చెప్పినా జెన్కో అధికారులు పట్టించుకోకపోవడం కోసమెరపు. కాగా తరచుగా బూడిద పైపులు పగులుతున్నాయని స్థానికులు చెబుతున్నారు.
దశియ నేలటూరు గ్రామం మాది. మా పది ఎకరాలు రొయ్యల చెరువులు ఉన్నాయి. ఆడ పదకొండు ఎకరాలు మా ముగ్గురు అన్నల తమ్ముళ్ళమే, మా ముగ్గురే ఉన్నాయి. పైప్ లైన్ కూడా ఇచ్చింది నేనే ఆ రోజుల్లో. ఇప్పుడు నాకేమంటే అప్పటి నుంచి మొదటి ఒకసారి ఇట్నే కాలిపోతే నా సార్ చెప్పి ఎస్టిమేషన్ ఇచ్చాము, చూపిస్తే రొయ్యలు కూడా చూపించి ఫోటోలు కూడా తీసుకు చూపించాను, చచ్చిపోయిన ఆయన్ని చూపించాను ఆయనకి. చేస్తాం లేదు దశ అన్నారు, పట్టించుకోలేదు. మళ్ళీ అప్పటి నుంచి నాలుగు సార్లు మొన్న పోయి కూడా ఈసీ వచ్చిన తర్వాత కూడా కంప్లైంట్ ఇస్తే పైపులు మారుస్తా ఉన్నారు. మరీ పూర్తి డ్యామేజ్ అయిపోయినాయి. మారమంటే మారుస్తా ఉన్నారు కానీ మారటం లేదు. రాత్రి ఏడు గంటలకి ఏడు నలభైకి పగిలిపోయింది పైపు. పన్నెండు గంటల దాకా వాళ్ళు ఆపలైన ఆ నీళ్ళన్నీ మా గుంటలో పడి ఇప్పుడు నాకు ఆ గుంటలో ఇంచుమించుగా ఐదు టన్నులు రొయ్యి ఉంది. ఐదు టన్నులు రొయ్యి చచ్చిపోతా ఉంది. ఆల్రెడీ ఆందోళన కునికిస్తా ఉన్నాను, దేవిస్తా ఉన్నాను. సార్ వాళ్ళందరూ కూడా వచ్చి చూస్తున్నారు, డిఈ గారు అందరూ. రాత్రి కంప్లైంట్ ఇచ్చాను, ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది. వాళ్ళకి కూడా కంప్లైంట్ చెప్తే మేమేం చేయలేము, అది యాష్ యాష్ వల్ల మేమేం చేయగలం అని వాళ్ళు కంప్లైంట్ కరెంట్ వాళ్ళు చెప్తున్నారు. అప్పటికి జనరేటర్ వేసి రాత్రి రాత్రి నుంచి జనరేటర్తో నడుపుకుంటున్నాను. ఇప్పుడు వచ్చామంటే అన్నీ చేస్తాను అంటున్నారు. అది జరిగింది.
ఎంత నష్టం?
నష్టం నాకు ఇంచుమించుగా ముందర ముందర ఒక ఆరు ఏడు లక్షలు లాస్ అయింది. రెండు నెలలు సార్, ఇది మూడు రోజులు తక్కువ, రెండు నెలలు రెండు నెలలు మూడు రోజులు తక్కువ. ఇప్పుడు ఆరు టన్నులు ఫీడ్ ఆడున్నాను దీనికి. దీనికి నాలుగు లక్షలు సీడు పోసి ఉన్నాను ఈ ఒకటిన్నర ఎకరాకి. ఇది ఇప్పుడు అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు ఆరు లక్షలు మే మేతకి ఆరు లక్షలు అయ్యి ఉంది. సీడు అంతా కలిసి ఒక ఆరు లక్షలు అయ్యింది. పన్నెండు లక్షలు ఖర్చు అయ్యింది. మరి వీళ్ళు ఆదుకోకుంటే, మనం మా సార్ వాళ్ళు ఆదుకోకుంటే నేను నా ఏదో ఆత్మహత్య చేసుకొని అప్పటికి అప్పు తెచ్చేసుకున్నాను. మేతలన్నీ కోట్ల గంటకి అప్పులు కట్టి.
కరెంట్ బిల్లులే నెలకి అరవై డెబ్బై వేలు కడుతున్నాను నేను. మేతల మనోహర్ రెడ్డి కానీ అప్పు తెచ్చున్నాను, ఇంకా నేను డబ్బులు కూడా కట్టలేదు. కాలిపోయింది, మారుస్తామంటున్నారు. ఎంతవరకు చేస్తారో సార్ వాళ్ళు. వంద మంది రెండు సార్ వాళ్ళు అట్నే చెప్పి చెప్పి పూట గడుపుకొని వెళ్ళారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు కొత్త వాళ్ళు వచ్చినారు, వీళ్ళే మేము చేస్తామంటున్నారు. వచ్చిన వాళ్ళందరూ అది చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వాళ్ళు పని గడుపుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆ పైప్ లైన్ కూడా పొదలేసేసి ఒక్కరు కూడా రానీరు. అదంతా డ్యామేజ్ అయిపోయింది కాబట్టి దాని పనికి రాదు, మారవాల్సి వస్తుందని ఆపి ఉన్నారు దాన్ని వాళ్ళు. మనం ఏం చేయాలన్నా గవర్నమెంట్దే మా మా ప్లాంట్ అంటారు. ఏం చేయాలా? ముప్పై వంద అడుగులు యాష్ పాండ్ని తీసుకుపోయి నూట యాభై అడుగులు చేశారు. మళ్ళీ పైన ఇంకో కట్టేసి మా పాండ్లన్నీ నీళ్లు ఉట్టిపోతూ ఉన్నాయి. ఆ నీళ్ళ వల్ల మాకు నలభై శాతం ఉంది ఇప్పుడు ఉప్పు శాతం. సముద్రంలో నీళ్ళు తీసుకొచ్చి మంచినీళ్ళు అని చెప్తున్నారు. మంచి నడిచి మంచినీళ్ళు అని చెప్పాడు. కెమికల్స్ కలిపి నీళ్ళు అయ్యి అయ్యో టెస్టింగ్ కూడా పెట్టాము, రిపోర్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. సాయంత్రం కూడా పెడుతున్నాం టెస్టింగ్, నీళ్లు రిపోర్ట్లు ఉన్నాయి. నలభై శాతం ఉంది సార్. మాకు ఇంతకుముందు పదమూడు పన్నెండు శాతం ఉప్పు నీళ్ళు ఉండేది, ఇప్పుడు ఇది నలభై శాతం ముప్పై ఐదు శాతం వచ్చేసి ఉన్నాయి.
మండలం నేలటూరు గ్రామం నాది. పాకుపూడి శ్రీనివాసులు నా పేరు. దీనికి రెండు వేల పదహారు నుంచి దీని మీద నేను పోరాడుతున్నాను. అప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు కూడా తీసుకొచ్చి అగ్రికల్చర్ చేసినప్పుడు అగ్రికల్చర్ రిపోర్ట్ కూడా ఇప్పించింది. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి ఇప్పటికి. నేను మద్రాసు దా కోర్టు దాకా కూడా పోయి వచ్చినాము, కానీ మాకు న్యాయం జరగలేదు. ఈ పైపు లైన్ వల్ల మా బోర్లు కనీసం ఒక పాయింట్ రెండు పాయింట్ సెలనైటీలు ఉండేది అంతకుముందు. ఈ యాష్ పాండ్ వచ్చినాక అదే బోర్లకి నలభై సెలనైటీ అయిపోయింది. ఆ వరి పండించుకోలేక మళ్ళీ రొయ్యల గుంటల మీదకి పోయాము. ఆ రొయ్యల గుంటలు వేసిన మొదలు రొయ్యల గుంటలు ఈ కరెంటు బిల్లులు అన్నీ చూసుకుంటే రేట్లు ఏమో రొయ్యలు బాగా తగ్గిపోయినాయి. కానీ నాకు మా ఇది ఈ దీని కింద నాకు నాలుగు ఎకరాల పొలం ఉండింది. నాలుగు ఎకరాల పొలం అప్పు చేసి కనీసం ఇప్పుడు ఎకరా కూడా లేకుండా చేసుకున్నాను నేను. ఇప్పుడు అవతల పొలం మాది ఇంకా రెండు ఎకరాల పొలం ఉంది, కానీ రొయ్యలు వేసినా రావడం వచ్చేది కష్టం ఉంది ఈ నలభై సెలనీటిల్లో. దీనికి తోడు ఈ పైప్ లైన్లు డ్యామేజ్ అయ్యి ప్రతి సంవత్సరం మేము ఏ డి వాళ్ళకి జెన్కో ఆఫీసర్లకి చెప్తే వాళ్ళు ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని దాటేస్తున్నారు, కానీ వాళ్ళకి పర్మనెంట్గా చేసింది లేదు. పైప్ లైన్లు బాగా డ్యామేజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మా తమ్ముడు మా తమ్ముడిది రెండు ఎకరాల పొలంలో కనీసం రాత్రి పది పది గంటల నుంచి ఉదయం ఆరు ఏడు గంటల దాకా ఈ నలభై శాల నీటి నీళ్ళు దాంట్లో పడేలేక రొయ్యలు డ్యామేజ్ అయినాయి. అవి ఎంతవరకు నిలుస్తాయో ఎంతవరకు పోతాయో అనేది ఖచ్చితంగా మనం చెప్పలేము. అది నీళ్ళల్లో ఉండేది కాబట్టి ఈ ఈ ఈ నష్టపరిహారం ఈ జెన్కో జెన్కోనే భరించాలని మేము ఆశిస్తున్నాం.
పేరు ఎన్ అరుణ్ కుమార్ అండి, ఎస్ఈసిడి ఎస్డిఎస్టిపిఎస్ ప్లాంట్. రాత్రి పదిన్నర టైంలో మా యాష్ పైప్ లైన్స్ ప్లాంట్ నుంచి యాష్ పాండ్కి వెళ్ళే పైప్ లైన్ ఒకటి పగలడం జరిగింది. దానివల్ల కొద్దిగా వాటర్ స్ప్లాష్ అయ్యి పక్కన ఉన్నటువంటి ప్రాన్ కల్చర్లో పడడం జరిగింది. వెంటనే మాకు సమాచారం పదిన్నరకు రాగానే వెంటనే లైన్స్ ఆపించాము. విత్ ఇన్ వన్ అవర్లో ఆపించి తర్వాత నెక్స్ట్ యాక్షన్ మనం తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము. అలాగే మార్నింగ్ కూడా వచ్చి ఇక్కడ డ్యామేజ్ ఏం జరిగింది ఏంటనేది కూడా మేము అసెస్ చేస్తున్నాము. అలాగే ట్రాన్స్ఫార్మర్ అది దాని మీద కూడా కొంచెం యాష్ యాష్ తుల్లిందని తెలిసింది. అది కూడా క్లీనింగ్, అది ఎలక్ట్రికల్ డీ గారు వాళ్ళు కూడా వచ్చారు. అందరూ లైన్ మ్యాన్ పర్మిషన్ తీసుకుని ట్రాన్స్ఫార్మర్ కూడా రెక్టిఫై చేసి పవర్ సప్లై రెస్టోర్ చేయడానికి ప్రయత్నం జరుగుతుందండి. ఇప్పుడు ఈ ఇదే విషయాన్ని మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్దామని ప్రపోజల్ రెడీ చేసుకున్నాము.
ఇప్పుడు కిష్టడు వాళ్ళందరూ ఎడపోయారా? ఆ దూరం ఏడు చుట్టూ ఇప్పుడు ఏడు ఎనిమిది సార్లు కంప్లైంట్ ఇచ్చాం. ఆటోలు చూశారు కదా, గేర్ బాక్స్ ఆ పక్క పెట్టుండయే. ఆ రొయ్యలు ఏరి పక్కన పెట్టేదా?
ఆడే.
ఇద్దరు రమ్మను.
చచ్చిపోయా సార్, అటు కూడా పోతాయా?